హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK ఛానల్. ఎవరున్నా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేలు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతునైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అనేది అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ పొట్టేల గురించి మాట్లాడాల ముందు ఏంటంటే మీ దగ్గర ఎలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అనేది అయితే తీసి ఫుల్గా మాకు పెట్టారంటే కనుక మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే అవుతుంది అనమాట. అలాగే దాని అడ్రస్, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక మాకు ఫుల్గా పెట్టారంటే కనుక డీటెయిల్స్ అనేవి మేము పోస్ట్ చేయడానికి అయితే ఇంకా సులువుగా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పొట్టేల గురించి అయితే మాట్లాడుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఈ పొట్టేలు కావాలి, నచ్చింది అనుకుంటే కనుక మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడితే కనుక మేము ఏం చెప్పలేము ఫ్రెండ్స్, అది మన ఛానల్ నెంబర్ కాబట్టి కింద టైటిల్ అనేది అయితే ఆ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రైతు నెంబర్ అయితే ఆ రైతుకి మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం మనం వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఏంటి మనం ఇప్పుడు చూస్తున్న పొట్టేలు వచ్చేటప్పటికి అయితే ఇది ఫామ్ అనమాట. ఈ ఫామ్ లొకేషన్ వచ్చేసి కర్ణాటక బెంగళూరు అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీనిది బరువు విషయానికి వస్తే కనుక మనం డెబ్బై కేజీల నుంచి ఎనభై కేజీలు బరువుతో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు అన్నీ కూడా డెబ్బై కేజీల నుంచి ఎనభై కేజీల బరువుతో అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే కావాలి అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. బేరం అనేది అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే ప్రైజ్ అనేది అయితే మనకి ఏం చెప్పలేదు అయినా మీకు ప్రైజ్ కావాలి లేదా బేరం ఆడాలి అనుకుని మీరు ఆటలాడుకుంటే అనుకుంటే కనుక ఆ రైతు నెంబర్ అనేది అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని లొకేషన్ వచ్చేసి కర్ణాటక బెంగళూరు అని చెప్ బెంగళూరు అని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫామ్ నేమ్ వచ్చేసి అయితే మధుకుమార్ రెడ్డి అన్నమాట. ఫామ్ నేమ్ వచ్చేసి మధుకుమార్ రెడ్డి ఫామ్. ఇది ఇక్కడ ఉన్న పొట్టేలు వచ్చేటప్పటికి అయితే డెబ్బై నుంచి ఎనభై కేజీల పైన ఉన్నాయన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. Okay friends, thank you.